హాయ్ అండి, welcome to my channel M B vlogs అండి. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని ఆ భగవంతుని నేనైతే ఎప్పుడూ మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. నిజంగా అందరూ బాగుండాలి అని కోరుకునే వాళ్ళకే శత్రువులు ఎక్కువ ఉంటారేమో అనిపిస్తుంది నాకు. అసలు విషయం ఏంటంటే ఈరోజు వీడియో, అసలు ఈ వీడియో చేయడం నాకు ఇష్టం లేదు. చాలా రోజులు చేయాలనుకుంటే ఎప్పుడో చేసేదాన్ని ఈ వీడియో, కానీ ఎందుకులే ఎందుకులే అని ఊరుకుంటున్నా. కానీ ఈరోజు చేయంది మాత్రం ఈరోజు తనకి సమాధానం ఇవ్వకపోతే ఇంకా ఎప్పుడు తను ఇట్లనే చేస్తుంది. నేను ఎదిగినప్పుడల్లా తను కడు తనకి కడుపు మంట వస్తూ ఉంటుందన్నమాట. అసలు తనెవరు అనేది నేను చెప్తాను. నేను అంటే నాకు యూట్యూబ్లో ఎదురైన ఇవి రెండేనండి, అసలు ఏవి లేవు. స్టార్టింగ్లో ఒక ఆవిడ తెలుసో తెలియకో ఏదో అనింది, పోనీలే పాపం ఆవిడ సెట్ అయిపోయింది. ఆ అమ్మాయిని నేను ఏం కోపం కూడా పట్టలేదు. నెక్స్ట్ ఇంకొక ఆవిడ, ఈవిడ ఫస్ట్ నుంచి కూడా తెలిసిన వాళ్ళే వాళ్ళు, కానీ నన్ను టార్గెట్ చేసింది. ఏంటంటే వాళ్ళు మూడు సంవత్సరాల నుంచి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిర్రు, మూడు సంవత్సరాల నుంచి చేస్తూనే ఉన్నారు. ఈ రోజు వరకు కూడా సక్సెస్ అనేది రాలేదు వాళ్ళకి. వాళ్ళకి రాలేదు అని కూడా అసలు నేను ఏ రోజు కూడా అసలు వాళ్ళని పట్టించుకోను. ఇంకోటి ఏంటంటే మా దగ్గరికి అప్పుడు హేమలత అగ్రికల్చర్ హేమ వదిన వచ్చింది కదా, తను వచ్చిన వచ్చేటప్పుడు నాకు ఏం చెప్పిందంటే, అంటే నాకు రెండు వేల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నప్పుడు హేమలత అగ్రికల్చర్ తెలిసే ఉంటుంది కదా, వాళ్ళు నాకు మెసేజ్ చేసిరనమాట. వాళ్ళకప్పుడు లక్ష మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, నాకు రెండు వేల మంది ఉన్నారు. నేను ఒకరోజు వీడియోస్ పెట్టకపోతే వాళ్ళు ఏమన్నారంటే నాకు మెసేజ్ చేసిర్రు, నీ నెంబర్ కావాలి అని మెసేజ్ చేసిర్రు వాళ్ళు. ఎందుకండి మీ నెంబరే ఇవ్వండి అని నేను చెప్పిన వాళ్ళకి. అయితే వాళ్ళు ఏమన్నారంటే, సరే కాల్ చేసిర్రు, మాట్లాడిర్రు, ఎందుకురా నువ్వు వీడియోస్ పెట్టలేదు, నీ వీడియోస్ చాలా బాగుంటాయి, నువ్వు సక్సెస్ అవుతావు, చేయరా వీడియోస్ మంచిగా ఉన్నాయి, జెన్యూన్గా ఉన్నాయి అని. అంటే వాళ్ళు ఒక చిన్న మోటివేషన్ ఇచ్చారు నాకు. వాస్తవానికైతే అంటే అప్పుడు లక్ష మంది సబ్స్క్రైబర్స్ వాళ్ళకు ఉన్నారు కాబట్టి అమ్మ పెద్ద యూట్యూబర్లే మనకి మోటివేషన్ ఇచ్చిర్రు, మనం ఇంకా ముందుకు పోవాలని కొంచెం నాకు పట్టుదల అయితే వచ్చింది. అంటే యూట్యూబ్లో నేను ఇక్కడి దాకా వస్తాను అసలు అనుకోలేదు, ఏదో క్యాజువల్గా స్టార్ట్ చేసిన యూట్యూబ్ అనేది, అది నాకు ఇక్కడ వరకు తీసుకొచ్చింది. వాళ్ళు ఇచ్చిన మోటివేషన్ తోటి కొంచెం నేను ముందుకు వచ్చిన అనమాట. అట్లా వాళ్ళు పరిచయం అయ్యారు, వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నా నేను. అయితే ఒకరోజు ఏమైందంటే వాళ్ళు ఇక్కడ బోధన్ బాసరకు వస్తా అని చెప్పారు. అంటే పెద్ద యూట్యూబర్స్ అంటే బయటకు వచ్చినప్పుడు మేము వచ్చేది అందరికీ తెలియవద్దని అనుకుంటుండే స్టార్టింగ్లో వాళ్ళు. ఇప్పుడంటే అక్కడికి ఇక్కడికి వెళ్తున్నారు కానీ ముందు ఇంతకు ముందు అయితే వాళ్ళు ఎక్కడికి రాకపోతుండే. హేమలత వదిన వాళ్ళు, వదిన అని అంటాను నేను, వాళ్ళు ఎక్కడికి రాకపోతుండే. ఇక్కడికి వచ్చినప్పుడు ఏమన్నారంటే వాళ్ళు, నేను వచ్చినట్టు ఇన్ఫర్మేషన్ ఎవరికి ఇవ్వద్దు నువ్వు అని చెప్పారు నాకు హేమలత వాళ్ళు. చెప్పారు కాబట్టి నేను వాళ్ళు నా దగ్గరికి వస్తున్నట్టు నేను ఎవరికి ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదు, అసలు ఎవరికైనా ఇవ్వద్దని చెప్పారు వాళ్ళు. అంటే సరేలే. అంటే అప్పుడు స్టార్టింగ్లో ఎట్లుండేనంటే అందరు ఛానళ్ళు ప్రమోషన్ చేస్తే వీళ్ళకి వ్యూస్ పోతాయేమో అని అట్లా భయపడే వాళ్ళు అనమాట. అందుకే ఇన్ఫర్మేషన్ ఇవ్వద్దని చెప్తే నేను కూడా ఇవ్వలేదు. అసలు వాళ్ళు అంటే రెండు మూడు రోజులకు వస్తా అని చెప్పారు. ఆ రోజు వస్తారని గ్యారంటీ చెప్పలే, మేము ఎప్పుడు బయలుదేరుతామో మాకే తెలియదురా, రావడం అయితే పక్కా అని అయితే చెప్పారు నాకు.
సరే వాళ్ళు అట్లా అన్నారు కదా, మనం ఎందుకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి ముందే అని నేను ఎవరికి చెప్పలేదనమాట. అయితే మాకు తెలిసిన ఆవిడ ఉంది కదా, ఆవిడ అంతకుముందు ఒకరోజు మా ఇంటికి వచ్చింది. అయినా కూడా నేను వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇవ్వద్దన్నారు. ఇంకో విషయం ఏంటంటే వాళ్ళు ఎవరికి చెప్పొద్దన్నారు కాబట్టి నేను చెప్పలేదు. అసలు వచ్చేది కూడా వాళ్ళు కరెక్ట్గా ఇవాళ రేపా అనేది కూడా నాకు క్లారిటీ ఇవ్వలేదు హేమలత వాళ్ళు ఇక్కడికి. అందుకని నేను ఆమెకి చెప్పలేదు. ఆ రోజు ఆమె ఇక్కడికి వచ్చింది. నాకు రెండు వేల మంది సబ్స్క్రైబర్స్, ఆమెకి పదివేల దగ్గరలో ఉంది, దాదాపు పదివేల దగ్గరలో ఉన్నారు సబ్స్క్రైబర్స్. నేనన్నా తనని కలిసి వీడియో చేద్దామా ఏదన్నా మంచిగా మీ ఫ్యామిలీ మా ఫ్యామిలీ కలిసి అని అంటే అస్సలు చేయనీయలేదు. జస్ట్ వాళ్ళు వస్తే ఇక్కడ నేను పకోడీ వేసుకుంటా కూడా ఒక షార్ట్ వీడియో తీసుకుందామంటే కూడా వద్దు వద్దు అస్సలు వద్దనింది. ఎట్లా అందంటే వద్దొద్దు నేను బాగాలేదు ఇప్పుడు వద్దులే మళ్ళీ ఎప్పుడైనా చేద్దాంలే అంటే ఆ మనసులో కొన్న నాకు అర్థమైపోయింది అనమాట. అర్థమయ్యి ఇంకా నేను అడగదలుచుకోలేదు. ఆ రోజు నుంచి కూడా నేను హేమలత వచ్చినా కూడా మేము టెంపుల్కి వెళ్ళినాం, బాసర వెళ్ళినాం, ఇక్కడ గుళ్ళకి గిట్లా తీసుకెళ్ళినాం. కాకపోతే ఆమె నాకు ఎవరికి ఇన్ఫర్మేషన్ ఇవ్వద్దన్నది కాబట్టి నేను చెప్పలేదు, అంతే కదా, నాదైతే తప్పేం లేదు. అసలు ఈ విషయం అర్థం చేసుకోకుండా తను నాకు తెలిసిన ఆవిడ నాకు టెన్ థౌజండ్ ఎవరైనా అండి పెద్ద యూట్యూబర్స్ అయినా చిన్న యూట్యూబర్స్ అయినా, పెద్ద యూట్యూబర్స్ మన దగ్గరికి వస్తారు, లేదంటే మనం వాళ్ళ దగ్గరికి వెళ్తాం. వాళ్ళు చెప్పినంత మాత్రాన చూసే జనాలందరూ పిచ్చోళ్ళ సబ్స్క్రైబ్ చేసుకుంటారా? కంటెంట్ నచ్చితే, మనం చేసే వీడియోస్ నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకుంటారు. ఇవాళ రేపు అంత పిచ్చి జనాలు అయితే ఎవరు లేరు కదా. తను ఏమంటది, నాకు టెన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ వచ్చినప్పుడు కూడా ఒకసారి వీడియోస్లో ఇట్లనే అన్నది, మా బంధువులు సారీ బంధువులు కాదు, మాకు తెలిసిన ఆమె, మాకు దగ్గర ఆమెనే ఇట్లా చేసింది, మాకు పెద్ద యూట్యూబర్స్ వస్తే కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు అని చెప్పింది. వాళ్ళు యూట్యూబ్ చేయబట్టి మూడు సంవత్సరాలు అయింది. అసలు ఇంతవరకు నేను ఏ రోజు వాళ్ళ ఛానల్ గురించి చెప్పలేదు, వాళ్ళ గురించి కూడా మాట్లాడలేదు. సరేలే ఎవరి మనసు ఏంటో అని ఆమె వీడియో చేయనీకపోయినా కూడా మనకి ఒక టాలెంట్ ఉంటుంది ప్రతి మనిషికి, అది నిరూపించుకోవచ్చు. టాలెంట్ ఎవడబ్బా సొత్తు కాదు కదా. అట్లానే నేను నా కష్టాన్ని నేను నమ్ముకున్నా, ముందుకు వెళ్తున్నా. ఎంత పెద్ద యూట్యూబర్ వచ్చినా కూడా మనకు వీడియోస్ కంటెంట్ నచ్చుతూనే చూసే జనాలు సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా. పెద్ద యూట్యూబర్ ఎప్పుడు అయితే ఎప్పుడు నా ఎమ్మటి ఉండి నాకు వీడియోస్ చేయట్లేదు కదా. నేను ఆ ఉంటే ఒక రోజు ఉంటుంది, రెండు రోజులు ఉంటుంది, మొత్తం నేను చేసుకునేటివి కదా వీడియోస్ అనేటివి. అట్లా చేసింది. ప్రతిసారి ఇదే మాట అంటది, పెద్ద యూట్యూబర్స్ వచ్చింది సక్సెస్ అయింది, పెద్ద యూట్యూబర్ వచ్చిర్రు సక్సెస్ అయ్యారు అంటే టెన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయినప్పుడు అట్లనే అన్నది, థర్టీ కే అయినప్పుడు కూడా అట్లనే అన్నది. మళ్ళీ ఇప్పుడు నాకు ఫిఫ్టీ కే అయినాక కూడా ఈరోజు నేను అసలు చేయాల్సిన వీడియో ఏంటంటే నా యూట్యూబ్ మనీ గురించి చేయాలి, కానీ ఆ వీడియో చేయకుండా నేను ఈ వీడియో చేయాల్సింది వచ్చింది. ఎందుకంటే తను క్లియర్గా వీడియోలలో పెడుతుంది, అసలు ఓర్వలేకపోతుంది, తట్టుకోలేకపోతుంది. మూడు సంవత్సరాల నుంచి వాళ్ళు వీడియోస్ చేస్తున్నా కూడా తను సక్సెస్ కాలేకపోయింది. అది ఎవరిది టాలెంట్ వాళ్ళకే ఉంటుందండి. ఈరోజు నేను సక్సెస్ అయ్యానని నేను అనుకుంటున్నా, అయ్యా నేను, నా మీద నాకు నమ్మకం ఉంది. ఎవ్వరు సపోర్ట్ లేకుండానే, అంటే పెద్ద యూట్యూబర్ నా దగ్గరికి వచ్చినందుకు మహా అంటే ఒక వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ వస్తారా, ఆ టైంలో నాకు వెయ్యి మంది కూడా రాలేదు. తను వచ్చిపోయినాక నాకు ఒక ఫైవ్ హండ్రెడ్ కూడా రా ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ వచ్చిర్రండి సబ్స్క్రైబర్స్ అంతే. ఈరోజు యాభై వేలు దాటిర్రు. ఆ యాభై వేలు కూడా ఎట్లా దాటిర్రు? నేను కంటెంట్ పెట్టుకొని నేను కష్టపడి వీడియోలు చేస్తేనే మీరు అందరు కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నాకు సపోర్ట్ చేస్తున్నారు. నేను ఏందో మీకు తెలుసు. నేను చేసే వీడియోస్ మీరు ప్రతిరోజు చూస్తుంటారు, మీకు నచ్చినాయి కాబట్టి మీరు ఇంతవరకు తీసుకొచ్చారు నన్ను. కానీ ప్రతిసారి ఇదే మాట వీడియోలలో పెడుతుంది. ఏం పెడుతుంది? పెద్ద యూట్యూబర్ వచ్చినాక సక్సెస్ అయింది, పెద్ద యూట్యూబర్ వచ్చినాక సక్సెస్ అయింది. పెద్ద యూట్యూబర్ నా ఎమ్మటుండి ఎప్పుడు వీడియోలు చేయట్లేదు కదా, నేను ఒక్కదాన్ని సింగిల్గా పోరాడితేనే ఈరోజు ఇక్కడి వరకు వచ్చిన. చూస్తే జనాలు చెప్పాలి, అది నువ్వు కాదు చెప్పేది. అసలు ఈ వీడియో ఇంతసేపు ఈ వీడియో చేయడం కూడా నాకు టైం వేస్టే వాళ్ళ గురించి. కాకపోతే నేను ఎదుగుతున్న ప్రతిసారి అంటే ten K, thirty K, fifty K ఈరోజు మనీ తీసుకున్నా. ఈ రోజు వరకు కూడా తను ఏదో ఒకటి వీడియోస్లలో పెడుతుంది తన ఛానల్లో క్లియర్గా. మాకు తెలిసిన ఆవిడ ఇట్లా పెద్ద యూట్యూబర్ వచ్చింది, పెద్ద యూట్యూబర్ ఎక్కడికి వచ్చింది? మా ఇంటికే వచ్చింది. అప్పుడు ఆమె అంత పెద్ద లక్ష మంది సబ్స్క్రైబర్స్ తనకి అంతే, హేమలత వదిన వచ్చినప్పుడు. ఇంకా ఆ మాత్రం అర్థం చేసుకోలేమా? ఇట్లా పెడుతుంది. ఎంత పెద్ద యూట్యూబర్ వచ్చినా కూడా ఎవరి టాలెంట్ వాళ్ళకే ఉంటుంది. మన టాలెంట్ని చూసే చూసే జనాలు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారు, మనకి ఎంకరేజ్ చేస్తారమ్మా నువ్వు కష్టపడుతున్నావు. అసలు నేనైతే వాళ్ళ ఛానల్ గురించి కానీ వాళ్ళ గురించి కానీ ఏ రోజు కూడా అసలు మాట్లాడనండి నేను. ఏ రోజు కూడా నేను వాళ్ళ ఛానల్ గురించి వాళ్ళ గురించి అసలు మాట్లాడిందే లేదు. ఎవరి వీడియోస్ వాళ్ళేయండి, ఎవరి కష్టం వాళ్ళది. అసలు వాళ్ళు సక్సెస్ కావాలని అనుకుంటా. నాకే ఒక్కొక్కసారి బాధ అనిపిస్తుంది, వాళ్ళు త్రీ ఇయర్స్ నుంచి చేస్తున్నా కూడా ముందుకు వెళ్ళట్లేదని నేనే బాధపడతా వాళ్ళ గురించి. కానీ వాళ్ళు మాత్రం నన్ను అలా అపార్థం చేసుకుంటున్నారు. ఎదిగిన ప్రతిసారి బాగా నేను మైండ్లో పెట్టుకున్నా. అసలు ఈరోజు ఈ వీడియో చేయడం కూడా నాకు ఇష్టం లేదు. అంటే అలా మాట్లాడే వాళ్ళు ఎంతోమంది ఉంటారు. కాకపోతే ఒక యూట్యూబర్ అయ్యుండి ఇంకో యూట్యూబర్ గురించి నీకు ఎంత లోపల కడుపులో పగ అనేది ఉంటే నువ్వు ఇట్లా వీడియోస్లో ప్రతిసారి పెడతావు. ఈరోజు మార్నింగ్ యూట్యూబ్ శాలరీ వీడియో పెట్టిందో పెట్టలేదో మొదలుపెట్టింది అప్పుడే వీడియోస్. తన ఛానల్ నేను చెప్పను అసలు, తన ఛానల్ గురించి నేను చెప్పదలుచుకోలేదు, మీకు చెప్పను కూడా తన ఛానల్ గురించి. కానీ చూద్దాం, కష్టే ఫలి అంటారు కదా, ఎంత రగిలిపోతారో నేను అంత ఎదుగుతా. వాళ్ళ ఏడుపే నాకు ఆశీర్వాదం లెక్కుంటుంది. నేను ఎంత కష్టపడేది, నేను చేసేదంతా కూడా మీకు తెలుసు. మీరేం పిచ్చోళ్ళు గారు చూసే వాళ్ళందరూ కూడా. అంటే ప్రతి ఒక్కరికి టాలెంట్ ఉంటుంది. నా కష్టాన్ని చూస్తే మీరు సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఇంతవరకు తీసుకొచ్చిర్రు. యాభై వేల మంది అందరు పిచ్చోళ్ళు అండి చెప్పండి. అట్లా ఉంది తన. అంటే పెద్ద యూట్యూబర్ ఉంది, సక్సెస్ అయిందంటే పెద్ద యూట్యూబర్ నాతో వచ్చింది ఒకటే రోజు మా ఇంటికి వచ్చింది తను. నాలుగు రోజులు ఉండలే, పది రోజులు ఉండలేదు. ఒక తను వచ్చిన తర్వాత నాకు ఒక ఐదు వందల మంది సబ్స్క్రైబర్స్ మాత్రమే పెరిగారు. కాకపోతే తను ఇచ్చిన మోటివేషన్ తోటి మాత్రం నేను ఇక్కడి వరకు వచ్చిన. అబద్ధం ఆడొద్దు వాళ్ళ మీద కూడా. అంటే వాళ్ళు నాకు ఎంకరేజ్ చేసిర్రు చెయ్యి అని, అందుకనే నేను ఇక్కడి వరకు వచ్చిన. అంటే వాళ్ళు ఇచ్చిన ఎంకరేజ్మెంట్ తోటి కొంచెం ముందుకు వెళ్ళిన, నేను ధైర్యంగా వెళ్ళిన. అక్కడితోటే ఆపేద్దాం అనుకున్న నేను ధైర్యంగా వెళ్ళిన, ఇక్కడి వరకు వచ్చేసిన అనమాట. కానీ నా కష్టాన్ని చూసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోరు, నాకు సపోర్ట్ చేసారు. కాకపోతే నేను ఎదుగుతున్న ప్రతిసారి ఈ అమ్మాయి ఇలా వీడియోస్ పెట్టడం అనేది నాకు కొంచెం బాధగా ఉంది. అసలు ఇలాంటి వాళ్ళని నేను పట్టించుకోను. కాకపోతే ఒకసారి వాళ్ళకి అర్థమయ్యేలా చెప్తేనే ఇంకోసారి మన ట్రాఫిక్ తీయరని చెప్తున్నా నేను. కా చెప్పాలంటే తనకి డైరెక్ట్గా నేను వార్నింగ్ ఇవ్వచ్చు, కానీ ఇవ్వలేకపోతున్నా, వద్దు బాధపడతారు. అందుకే నేను ఇట్లా వీడియోస్ రూపంలో చెప్తున్నా. చూడమ్మా, నీ వీడియోస్ నీవి, నా వీడియోస్ నావి. నేను ఏ రోజున మీ వీడియోస్ గురించి ఒక్క వీడియో అన్న చెప్పినా నేను చెప్పు. నువ్వు నీ టాలెంట్ నీకుంది, నీ వీడియోస్ మంచిగా ఉన్నాయి, నువ్వు చేసుకో నీ వీడియోస్, నువ్వు నువ్వు కూడా సక్సెస్ అవుతావు. కానీ ఒకరి మీద ఏడుపు అనేది అసలు దేవుడు మెచ్చడు. ఎవరి వీడియోస్ వాళ్ళే, ఓకేనా? నువ్వు ఎంత ఏడుస్తావు నేను అంత ఎదుగుతా, ఓకేనా? ఇంకా నాకు ఇంతకంటే ఎక్కువ మాట్లాడడం కూడా ఇష్టం లేదు. బాయ్ అండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్.